Mancherial జిల్లా మందమర్రి పోలీస్ సర్కిల్ పరిధిలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న పలువురిని అదుపులోకి తీసుకుని పోలీసులు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ శశిధర్ రెడ్డి మాట్లాడుతూ నిర్మానుష ప్రదేశాలలో మద్యం సేవించడం, మద్యం సేవించి వాహనాలు నడపడం, గంజాయి క్రయ విక్రయాలు నిర్వహిస్తూ వాటిని సేవించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అదేవిధంగా సిపి, డీసీపీల ఆదేశాల మేరకు గంజాయిపై ఉక్కుపాదం మోపేందుకు వివిధ ప్రణాళికలతో ముందుకు సాగుతున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Mandamarri SI Rajasekhar, Kasipet SI Praveen, additional SI Nune శ్రీనివాస్తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మన మందమర్రి సర్కిల్ పరిధిలో ఉన్న మందమర్రి, రామకృష్ణపూర్, కాసిపేట పోలీస్ స్టేషన్ సంబంధించి కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. దీంట్లో మా సిపి రామగుండం మరియు డీసీపీ మంచిర్యాల గారి ఆదేశాల మేరకు ప్రతిరోజు విస్తృతంగా ఈ ఓపెన్ డ్రింకింగ్ ప్లేసెస్ ఎక్కడైతే ఉన్నాయో ఓపెన్ డ్రింకింగ్ చేసే వాళ్ళు కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి బండి నడిపే వాళ్ళు కానీ, అలాగే ఇవి ఎక్కడైతే మనకు హాట్స్పాట్ ఉన్న ఏరియాస్ ఎక్కడైతే గాంజా కానీ మిగతా మత్తు పదార్థాలు సేవిస్తారనే ఏరియాస్ను కూడా ప్రాపర్గా చెక్ చేసి ఈ సర్కిల్ పరిధిలో ఈ 1 వీక్లో ఎవరైతే మనకు పట్టుబడతారో వాళ్ళందరూ కూడా ఈరోజు మా సర్కిల్ ఆఫీస్లో సర్కిల్ పరిధిలో అందరినీ కూడా పిలిపించి అలా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి తప్పు చేయకుండా వాళ్ళలో పరివర్తన రావాలనే ఉద్దేశంతో పిలిపించి వాళ్ళకి చెప్పడం జరిగింది. చట్ట ప్రకారం ఏ అయితే కేసులు పెట్టినామో ఆ కేసుతో పాటు మళ్ళీ మళ్ళీ ఇట్లనే రిపీట్ అవుతూ ఉంటే వాళ్ళను జైలు కూడా పంపించే అవకాశం ఉంటుందని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. మరి రాను రాను కూడా విస్తృతంగా మా యొక్క సిపి గారి ఆదేశాల మేరకు విస్తృతంగా మనము ఓపెన్ డ్రింకింగ్ కేసెసే కానీ, గాంజా హాట్స్పాట్ ఏరియాస్ చెక్ చేసి గాంజా తాగుడే కానీ, ఇంకా డ్రంక్ అండ్ డ్రైవ్ మెయిన్గా అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ ఒకటే టైంలో కాకుండా రెగ్యులర్ టైమింగ్స్లో నైట్ టైం కానీ, డే టైం కానీ, ఈవినింగ్ టైం కానీ, అట్లనే ఈ తాగి టిప్పర్లు కానీ ఇవి కానీ నడిపే వాళ్ళు కానీ వాళ్ళందరి మీద కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా విస్తృతంగా చేయడం జరుగుతుంది. మరి ఇట్లాంటి ఎవరైనా కూడా అందరికీ మా తరపున మా ప్రెస్ ముఖాన కూడా ఒకటి మా సందేశం ఏంటిదంటే, మరి ఇవన్నీ కూడా విస్తృతంగా రాబోయే రోజుల్లో కూడా ఇంకా విస్తృతంగా ఇట్లనే చేసి రిపీటెడ్గా ఎవరైనా చేస్తామంటే వాళ్ళ మీద గట్టిగా చట్టమైన చర్య తీసుకొని గట్టిగా వాళ్ళను జైలు కూడా పంపించేందుకు కూడా మేము వెనుకాడమని చెప్పి అందరూ కూడా హెచ్చరిస్తూ, మరి అందరూ కూడా ఈ మాకు కోఆపరేట్ చేసి బయట ఎక్కడ కూడా ఈ రకంగా పబ్లిక్ ప్లేసెస్లో తాగి ఎదుటి వాళ్ళకు పబ్లిక్ ఇబ్బంది కలిగేటట్టు చేయొద్దని చెప్పి, మరియు బండి కూడా తాగి బండి నడపొద్దని చెప్పి వాళ్ళకందరూ కూడా సర్చ్ చేయడం జరుగుతుంది. ఈ సర్కిల్ పరిధిలో మనం ఇప్పుడు పట్టుకోవడం జరిగింది. దాంట్లో కొంచెంమంది మనకు వచ్చారు, కొంచెంమంది రాలేదు. రాని వాళ్ళకు కూడా మనం మళ్ళీ పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఇవి దాదాపు ఒక 40 మంది దాకా సర్కిల్ పరిధిలో మనము ఓపెన్ డ్రింకింగ్ కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా నెక్స్ట్ మనకు మేజిస్ట్రేట్ గారు టైం ఇచ్చిన దాన్ని బట్టి వీళ్ళందరూ కూడా కోర్టుకు పంపించడం జరుగుతుంది. కోర్టు గారి ఆదేశాల మేరకు ఫర్దర్గా వాళ్ళకు ఫైన్ కానీ లేకపోతే జైలు అయితే జైలు కానీ సోషల్ సర్వీస్ కానీ ఏ మేజిస్ట్రేట్ గారు ఏది ఇస్తే అది వాళ్ళకు కంటిన్యూ అవుతుంది. ఈ రకంగా ఎవ్రీ వీక్ మనం కొనసాగిస్తామని చెప్పి చెప్తాం.